Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను బొబ్బరి గారెలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా బొబ్బరి పప్పు తీసుకున్నాను. ఇలా పొట్టు తీసేసి షాప్స్లో అమ్ముతారండి బొబ్బరి పప్పు అంటే. ఇలాగ నేను ఒక కప్పు పప్పు తీసుకున్నానండి. తీసుకుని ఇది ఒక గిన్నెలో వేసుకుని శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఇదిగోండి, నీళ్లు వేసాను కదా, చూడండి పొట్టు అనేది పైకి వస్తుంది. ఈ పొట్టు అంతా కూడా పోయేలాగా కడిగేసుకుని మనం నీళ్ళు వేసుకుని నానబెట్టుకోవాలండి. నేను ఇలా 2-3 సార్లు కడిగి తీసుకొస్తాను. చూడండి, కడిగేసాను. 2-3 సార్లు కడిగాక నీళ్లు వేసి పెట్టానండి. ఇలాగా మనం నానబెట్టుకోవాలి. ఇది 1 అవర్కే నానిపోద్దండి పప్పు. ఇదిగోండి, నాకు గంటన్నరకి ఇలా నానింది. 1.5 అవర్ పట్టింది అనమాట అండి. ఇప్పుడు మొత్తం అంతా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఒక 3 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి చిన్న చిన్న ముక్కలుగా. ఒక 6 పచ్చిమిర్చి, అలాగే చిన్న అల్లం అండి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే గుల్లగా రుచిగా బాగుంటాయండి వడలు. ఈ పచ్చిమిర్చి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. పచ్చిమిర్చి, అల్లం, ఈ బొబ్బరి పప్పు కూడా వేసేసుకుని నానబెట్టి కడిగి పెట్టిన పప్పు కూడా వేసుకుని మిక్సీలో వేసుకుని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా చేసుకోకూడదు, కొంచెం కచ్చాబచ్చాగానే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుని ఇది ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. తీసేసుకుని మళ్ళీ నెక్స్ట్ ఇదే మిక్సీ జార్లో ఉన్న పప్పు కూడా వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తానండి. ఇదిగోండి, మెత్తగా గ్రైండ్ చేసేస్తాను. అంటే అంత మెత్తగా కాదండి, కొంచెం కచ్చాబచ్చాగా కొంచెం ముక్క చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా అంతా కూడా గ్రైండ్ చేస్తాను. అడుగున ఎల్లో కలర్లో ఉంది కదండి, అది గ్రీన్ కలర్లో ఉంది కదా, అది పచ్చిమిర్చి అది వేసాం కదండి, అందుకని అలా ఉంది కలర్ చేంజ్ అయ్యి. ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. వేసేసుకుని ఒక స్పూన్ సాల్టు, అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకుని మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలండి. ఉప్పు అనేది కరెక్ట్గా సరిపోయిందో లేదో మనం ఇలా కలుపుకున్నాక చూసుకోవచ్చు. నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. ఇంకోండి, మొత్తం అంతా కూడా ఇలా మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసి పెట్టుకుందామండి. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయింది. చెయ్యి ఇలా తడుపుకోవాలండి. తడుపుకుని లడ్డూలా చేసుకోవాలి. చేసుకుని ఇలా చేతితో ఒత్తుకుని వేసేసుకోవడమేనండి. బొబ్బరి గారెలు మొత్తం అన్నీ కూడా ఆయిల్లో వేయాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వకూడదండి. ఆయిల్ బాగా హీట్ అయితే పైన మాడిపోయి లోన ఉడకదనమాట అండి. మిడిల్గా కొంచెం మీడియంగా కాగితే సరిపోతుంది ఆయిల్. మొత్తం అన్నీ కూడా ఇలా వేసేసుకుంటున్నాను. చూస్తారు కదా, ఒత్తేసుకుని లడ్డూలా చేసుకుని వేసేసుకోవడమే. వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం నెమ్మదిగా కదుపుకోవాలి. ఇది చాలా సింపుల్గా అయిపోద్దండి. ఈవినింగ్ స్నాక్స్ టీలోకి చాలా బాగుంటుంది. బొబ్బరి గారెలు చాలా రుచిగా ఉంటాయండి. ఇదిగోండి, మొత్తం అన్నీ కూడా నేను ఇలాగే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూస్తారు కదా, మొత్తం ఇలాగే అన్నీ వేసేసుకోవాలండి. ఇగోండి ఏగిపోయినాయి చూడండి, తీసేసుకుందాం ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. ఇగోండి మళ్ళీ ఇదే ఆయిల్లో మళ్ళీ ఇలా లడ్డూల్లా చేసుకుని వేసేసుకోవడమేనండి. వేసేసుకుని ఇలా ఒత్తుకుని వేసుకుని కొంచెం బాగా మాడిపోనివ్వకూడదండి, అలాగని మరీ లేతగాను కాకుండా బాగా మిడిల్గా వేపుకోవాలి బంగారు రంగు వచ్చే వరకు. ఇదిగోండి ఇవి కూడా వేగిపోయినాయి. మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. ఇవి కూడా మొత్తం అన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసి తీసుకోవడమేనండి. మొత్తం అన్నీ వేసేసి మీకు చూపిస్తాను. చూసారు కదా, మొత్తం అన్నీ ఇలాగే వేసేసుకోవాలండి. ఇదిగోండి మొత్తం అన్నీ ప్రిపేర్ అయిపోయినాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో, చాలా గుల్లగా రుచిగా ఉంటాయండి. ఈ వాతావరణం కూడా చల్లగా ఉందని నేను ఇలా బొబ్బరి గారెలు అయితే ప్రిపేర్ చేశాను. చూసారు కదా ఎంత గుల్లగా ఉన్నాయో. ఇవి మినపగారెల కంటే కూడా రుచి బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఇలా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching. Bye bye.